అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం కథ పూర్తి వివరంగా. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో అన్నవరం పట్టణంలో రత్నగిరి అనే కొండపై కొలువైయున్న ప్రసిద్ధ వైష్ణవ దేవాలయం. ఈ ఆలయం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామికి అంకితం చేయబడింది. ఆయన విష్ణువు యొక్క అవతారంగా పూజింపబడతాడు. ఈ ఆలయానికి సంబంధించిన స్థలపురాణం, ఆలయ ఆవిర్భావం, నిర్మాణ శైలి మరియు విశిష్టతలు క్రింద వివరించబడ్డాయి. స్థలపురాణం. పర్వతాల వరం. హిందూ పురాణాల ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకరైన మేరు పర్వతం మరియు ఆయన భార్య మేనకలు శ్రీ మహావిష్ణువును గురించి లోతైన తపస్సు చేశారు. వారి భక్తికి మెచ్చి విష్ణువు వారికి ఇద్దరు కొడుకులను ప్రసాదించాడు. ఆ ఇద్దరు కొడుకులే భద్రుడు మరియు రత్నకుడు. వీరిద్దరూ కూడా పర్వతాలుగా రూపొందారు. భద్రుడు ఈయన విష్ణువును గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాసస్థానమైన భద్రాచలంగా ప్రసిద్ధి చెందాడు. రత్నకుడు రత్నకుడు కూడా విష్ణుమూర్తిని గురించి తీవ్రంగా తపస్సు చేసి ఆయన్ను మెప్పించాడు. రత్నకుని భక్తికి మెచ్చిన మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసి రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారతాడు. ఈ విధంగా అన్నవరంలోని కొండ రత్నగిరిగా పిలువబడుతూ సాక్షాత్తు స్వామివారి స్వరూపంగా భావింపబడుతుంది. ఆలయ ఆవిర్భావం. కలలో స్వామివారి ఆదేశం. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో అప్పటి గోరస గ్రామ ప్రభువు శ్రీరాజా ఇనుగంటి వెంకటరామరాయణం వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉండేది. ఈ గ్రామంలో ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిష్ఠాగరిష్ఠుడైన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఈరంకి ప్రకాశరావు మరియు శ్రీరాజా ఇనుగంటి వెంకటరామరాయణం వారికి ఏకకాలంలో కలలో దర్శనమిచ్చాడు. కలలో స్వామివారు రాబోవు శ్రావణ శుక్ల విదియ మఖానక్షత్రములో గురువారమునాడు నేను రత్నగిరిపై వెలియుచున్నాను. నీవు నన్ను శాస్త్రనియమానుసారము ప్రతిష్ఠించి సేవించుము. ఇలా చెప్పి స్వామివారు మాయమయ్యారు. మరునాడు ఉదయం ఈరంకి ప్రకాశరావు మరియు రాజా ఇనుగంటి వెంకటరామరాయణం ఇరువురూ ఒకరినొకరు కలుసుకుని తమకు వచ్చిన ఒకే విధమైన కలను గురించి చెప్పుకున్నారు. స్వామివారి ఆదేశాన్ని శిరసావహించి వెంటనే బయలుదేరారు. కరణామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే వారందరూ అన్నవరం చేరుకున్నారు. స్వామివారి ఆదేశం ప్రకారం రత్నగిరి కొండపై స్వామివారి కొరకు అన్వేషించసాగారు. వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టుకింద పొదలో స్వామివారి పాదాల గుర్తులు స్పష్టంగా కనిపించాయి. ఆ ప్రాంతంలో తవ్వకాలు జరపగా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి విగ్రహం బయటపడింది. ఈ విగ్రహాన్ని గుర్తించిన తరువాత ఉండూరు సంస్థాన అధిపతి అయిన రాజు రత్నగిరి కొండపై ఆలయం కట్టించి శాస్త్రోక్తంగా స్వామి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. అదే నేడు అసంఖ్యాక భక్తులను ఆకర్షిస్తున్న అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఆలయ నిర్మాణం, విశిష్టత మరియు నమ్మకాలు. అన్నవరం శ్రీ సత్యనారాయణస్వామి దేవాలయం నిర్మాణంలో మరియు దాని విశిష్టతలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయ శైలి. ఈ ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడింది. దీని నిర్మాణ శైలి దక్షిణ భారతదేశంలోని ఆలయాలకు విలక్షణమైనదిగా ఉంటుంది. రథం ఆకారం. ప్రధాన ఆలయం ఒక రథం వలె నిర్మించబడింది. ఈ రథానికి నాలుగు చక్రాలు ఉన్నాయి. అగ్నిపురాణం ప్రకారం రథం ఆకారంలో ఆలయ నిర్మాణం అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. స్వామివారి విగ్రహం. శ్రీ సత్యదేవ స్వామివారి విగ్రహం సుమారు పదమూడు అడుగుల నాలుగు మీటర్లు ఎత్తులో స్థూపాకారంలో ఉంటుంది. పీఠం నిర్మాణం. స్వామివారి పీఠం పంచాయతనంతో అలంకరించబడి ఉంటుంది. పీఠం క్రింది అంతస్తులో యంత్రం మరియు స్వామివారి పీఠం ఉంటాయి. యంత్రం నాలుగు వైపులా నాలుగు దేవతలు గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపురసుందరి మరియు మహేశ్వరస్వామి పంచాయతనం కలిగి ఉంటాయి. ఇది హిందూ మతంలో పంచాయతన పూజ ప్రాముఖ్యతను సూచిస్తుంది. మొదటి అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాట్ మధ్యలో ఉంటుంది. ఆయనకు కుడివైపున శ్రీ అనంతలక్ష్మి అమ్మవారు మరియు ఎడమవైపున శివుడు కొలువై ఉంటారు. ఈ విగ్రహాలు అందంగా మరియు బంగారు కవచములతో అలంకరింపబడి ఉంటాయి. పరివార దేవాలయాలు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం మరియు కళ్యాణ మండపం ఎడమవైపున ఉన్నాయి. రామాలయం పక్కనే భక్తులు వ్రతాలు చేసుకోవడానికి వ్రతాల మండపాలు మరియు భోజనశాల ఉన్నాయి. వనదుర్గ ఆలయం. ఇక్కడ వనదుర్గ ఆలయం కూడా విశేషమైనది. వనదుర్గ ఈనాటికి ఆలయ రక్షణ కొరకు రాత్రివేళల్లో ఆలయ ప్రాంగణంలో కాపలాగా ఉంటున్నట్టు భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆమె ఆలయానికి క్షేత్రపాలకురాలిగా పూజింపబడుతుంది. సత్యనారాయణ వ్రతం ప్రాముఖ్యత, భక్తుల విశ్వాసం. అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అత్యంత ప్రసిద్ధి చెందినది. ఈ వ్రతం భారతదేశంలో చాలామంది హిందువులచే ఆచరించబడుతుంది. అన్నవరంలో ఈ వ్రతం ఆచరించడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయని భక్తులు నమ్ముతారు. వివాహిత జంటలు. కొత్తగా వివాహమైన జంటలు తమ వైవాహిక జీవితం సుఖసంతోషాలతో సాగాలని ఇక్కడ వ్రతం ఆచరిస్తారు. కోరికలు తీరడానికి వివిధ కోరికలు ఉన్నవారు, ఉదా ఉద్యోగం, వివాహం, సంతానం, వ్యాపార విజయం, ఆరోగ్యం, తమ కోరికలు తీరాలని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. పాప నివృత్తి. ఈ వ్రతం ఆచరించడం వల్ల సర్వపాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. నిరంతర వ్రతాలు. ఈ నమ్మకం కారణంగానే అన్నవరం ఆలయంలో ప్రతినిత్యం వేల సంఖ్యలో సత్యనారాయణ వ్రతాలు జరుగుతుంటాయి. ప్రత్యేకించి పండుగలు, శుభదినాలలో ఈ సంఖ్య మరింత పెరుగుతుంది. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం కేవలం ఒక దేవాలయంగా కాకుండా భక్తుల ఆధ్యాత్మిక ప్రశాంతతకు, కోరికలు తీర్చే ఒక శక్తివంతమైన కేంద్రంగా విరాజిల్లుతోంది.